ముల్కీ ఉద్యమంలో పాల్ పార్టిసిపేట్ చేసిన ఫిఫ్టీ టూలో స్టూడెంట్గా ఉన్నప్పుడే నైన్టీన్ సిక్స్టీ నైన్ మూమెంట్లో ఆయన పాత్ర కూడా ఉంటుంది. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆయన అద్భుతమైన పాత్రను పోషిస్తాడు. ఇప్పుడున్న తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే తెలంగాణ తెచ్చినామని, తెలంగాణ ఇచ్చినామని ఎవరైతే చెప్పుకుంటారో ఈ రాజకీయ నాయకులకి ఎవరికి తెలంగాణ అస్తిత్వం తెలవదు. స్టార్టింగ్లో తెలంగాణకి ఏం కావాలి, తెలంగాణకి ఎట్లా అన్యాయం జరిగిందని తెలియదు. అట్లాంటి రాజకీయ నాయకులకి తెలంగాణకు జరిగిన అన్యాయాల మీద యూనివర్సిటీలో మీటింగ్స్ పెట్టి ప్రొఫెసర్స్ని తయారు చేసి స్టూడెంట్స్ని అవేర్నెస్ తీసుకొచ్చి గ్రామ స్థాయి వరకు తెలంగాణ ఉద్యమ సమస్యల్ని మొబిలైజ్ చేసిన గొప్ప ఘనత జయశంకర్ సార్.
నేను మూమెంట్ చ చదువుతున్నప్పుడు సార్ జయశంకర్ సార్ రోల్ అనేది చాలా ముఖ్యమైనది సార్. కానీ సార్ ఒక టైంలో ఆయననే వెనకాల ఉండి ముందు వేరే లీడర్స్‌ని ముందుకు పంపించి బ తెలంగాణలో యాక్టివ్ రోల్ ఉండే. కాకపోతే ఇప్పుడు వచ్చినాక సార్‌ది రికగ్నైజేషన్ అంత లేదనిపించింది. జస్ట్ ఒక డిస్ట్రిక్ట్‌కి పేరు పెట్టడం, ఒక యూనివర్సిటీకి పేరు పెట్టింది అంతే సార్. కానీ సార్ రోల్ చాలా ముఖ్యం. చాలా వరకు సార్ గురించి తెలవదు ఇప్పుడున్న జనరేషన్‌కి. వాళ్ళకు ఆయన సార్ ముఖ్య ఎంత చేశారు తెలంగాణకు అనేది వాళ్ళకి తెలవలేకపోతుంది సార్ అదేంది.
అంటే Professor Jayashankar గారు లేకపోతే అసలు తెలంగాణ సిద్ధాంతం ఇంత స్ప్రెడ్ అయ్యేది కాదు.
అవును.
తెలంగాణ సిద్ధాంతకర్త అంటాం ఆయన.
హ్మ్.
కాకపోతే Professor Jayashankar గారికి ఒక క్లారిటీ ఏముంటుందంటే, ఆయన నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి అంటే ముల్కీ మూవ్మెంట్ నుంచి తెలంగాణ సమస్యలు చూసినాడు.
అవును.
ముల్కీ ఉద్యమంలో పాల్ పార్టిసిపేట్ చేసిన ఫిఫ్టీ టూలో స్టూడెంట్గా ఉన్నప్పుడే నైన్టీన్ సిక్స్టీ నైన్ మూమెంట్లో ఆయన పాత్ర కూడా ఉంటుంది. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆయన అద్భుతమైన పాత్రను పోషిస్తాడు. ఇప్పుడున్న తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే తెలంగాణ తెచ్చినామని, తెలంగాణ ఇచ్చినామని ఎవరైతే చెప్పుకుంటారో ఈ రాజకీయ నాయకులకి ఎవరికి తెలంగాణ అస్తిత్వం తెలవదు. స్టార్టింగ్లో తెలంగాణకి ఏం కావాలి, తెలంగాణకి ఎట్లా అన్యాయం జరిగిందని తెలియదు. అట్లాంటి రాజకీయ నాయకులకి తెలంగాణకు జరిగిన అన్యాయాల మీద యూనివర్సిటీలో మీటింగ్స్ పెట్టి ప్రొఫెసర్స్ని తయారు చేసి స్టూడెంట్స్ని అవేర్నెస్ తీసుకొచ్చి గ్రామ స్థాయి వరకు తెలంగాణ ఉద్యమ సమస్యల్ని మొబిలైజ్ చేసిన గొప్ప ఘనత జయశంకర్ సార్. కానీ జయశంకర్ సార్ ఎప్పుడూ పొలిటికల్గా తాను ఏదో లీడర్షిప్ తీసుకో, ఎందుకంటే వీళ్ళు మేధావులు, ప్రజా ఆకర్షణ ఉన్న వ్యక్తులు కాదు. ప్రజా ఆకర్షణ అంటే ఒక చరిష్మా కావాలి లీడర్కి, రెచ్చగొట్టేటోడు కావాలి. అట్లాంటి చరిష్మా లేకపోవడం వల్ల జయశంకర్ సార్ చాలా క్లియర్గా ఒక రాష్ట్ర రాష్ట్ర ఏర్పాటు అనేది చివరి దశలో రాజకీయ ప్రక్రియ ద్వారా జరుగుద్దని గమనిస్తాడు. గమనించి ఒక రాజకీయ నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నప్పుడు గతంలో ఇంద్రారెడ్డి గారిని Jai Telangana పార్టీని మూవ్ చేస్తారు. ఆ తర్వాత ఇద్దరు ముగ్గురు దగ్గర చేసి కూడా ఫెయిల్ అవుతారు. కొంతకాలం నక్సలైట్ మూమెంట్లో కూడా పోయి ఆయన ఫ్రెండ్స్ అందరిని కలిసి నక్సల్ మూమెంట్లో పోయి కూడా దీన్ని ఒక టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేయాలనుకుని ట్రై చేస్తాడు, ఫెయిల్ అవుతారు ఆయన.
కానీ ఫైనల్గా ఏం చేస్తారంటే రాజకీయ ప్రక్రియ ద్వారా సాధ్యమని అప్పుడే రెండు వేల సంవత్సరంలో తెలంగాణలో ఉన్న కరువులు అయితే కావచ్చు, కేసీఆర్ గారు బయటికి రావటం కావచ్చు, ఇవన్నీ గమనించి కేసీఆర్ గారు అయితే ఈ ఉద్యమాన్ని ముందు తీసుకుపోతారని గమనించి కేసీఆర్కి తన తెలంగాణ ఐక్యవేదిక లాంటి సంస్థలన్నింటినీ ఐక్యం చేసి రాజకీయ ప్రక్రియ ద్వారా సాధించింది. మీరు కేసీఆర్ గారు స్క్రీన్ మీద కనిపిస్తాడు, కానీ డైరెక్షన్ అంతా ఎవరిదై ఉంటుంది? జయశంకర్ గారిది. మీరు అన్నట్టుగా జయశంకర్ గారికి సంబంధించిన రా రావాల్సినంత పేరు రాలేకపోవచ్చు, కానీ తెలంగాణ ఉన్నంత వరకు జయశంకర్ గారిని తెలంగాణని మనం వేరు చేయలేం.
సార్ని
ఈ పొలిటికల్ రాజకీయ నాయకులు ఎవరైనా దాన్ని హైజాక్ చేయొచ్చేమో కానీ, తాత్కాలికంగా చేయొచ్చేమో, జయశంకర్ గారిని మరుగున పడేయడానికి ట్రై చేయొచ్చాం కానీ దాన్ని ఎవరు ఆపలేరు. కానీ ముందు ముందు అవసరమైతే స్కూల్స్లో లెసన్స్లో కానీ, ఇప్పుడు ఎవరైతే కాంపిటేటివ్ వస్తారో కాంపిటేటివ్కి వచ్చిన వాళ్ళకి జయశంకర్ గారు తెలవకుండా ఉండదు కదా.
తెలుసా?
ఉండదు సార్.
ఒరిజినల్ హిస్టరీ మీకే తెలుస్తుంది, ఒరిజినల్ Telangana Movement తెలుస్తుంది.
అవును.
కామన్ పీపుల్కి రేపు మీ ద్వారానో ఇంకొకరి ద్వారా రీచ్ అవుతుంది. జయశంకర్ సార్ ఏ రోజు పేరు కోసం ట్రై చేయలేదు, కానీ తెలంగాణ జాతిపితగా ఆయన మనం అఫీషియల్గా అనౌన్స్ చేయాల్సిందే, తెలంగాణ మ్యాప్లో ఆయన ఉండాల్సిందే. ఈ రెండు జరిగితేనే నెక్స్ట్ జనరేషన్కి ఇది ఒక అవకాశం వస్తుంది.
మీరు ప్రతిసారి చెప్తారు కదా సార్ క్లాస్లో ఎక్కడ బయట, మన తెలంగాణ అన్నింటిలో అస్తిత్వాన్ని, మనకు చరిత్ర లేనట్టు, మనకు సాహిత్యం, మన ఆహారం, మన భాషని, మన వేషధారణని ప్రతిసారి ఎక్కిరించి మనకి లైక్ కించపరిచి చేశారు కదా, ఆ తొక్కేసినారు.
అంటే మన భాషలో చెప్తే తొక్కేసారు అంతే.
అంటే మీది అసలు మీకు ఒక సివిలైజ్డ్ సొసైటీ కాదు తెలంగాణ, మేమే మీకు నేర్పిస్తున్నాం భాష, ఆహారం, పద్ధతులు అని అన్నారు కదా, దాని గురించి ఒకసారి మీరు చెప్తే.
అంటే యాక్చువల్ తెలంగాణ మీద జరిగిందే సాంస్కృతిక పరమైన దాడి.
అవును సార్.
మీరు తెలంగాణ వస్తే ఏమైంది అన్నోళ్ళు ఆంధ్రప్రదేశ్ హిస్టరీ చదువుకున్నాం మనం, అంటే మా జనరేషన్లో రాకముందు ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో కొమరం భీం పాయింట్ లేదు, రామ్జీ గౌడ్ ఉన్నాడు, శాతవాహనాస్ కూడా Andhra history point of కాకతీయాస్కి అంత ఎలివేషన్స్ లేవు.
అవును సార్.
అంటే హిస్టరీ దగ్గర నుంచి అన్యాయం జరిగింది, తెలంగాణ పండగలు అవమానించబడినాయి. మీరు ట్యాంకు బండ్ మీద కూడా విగ్రహాలు మన వాళ్ళే లేవు.
అవును sir.
C R Reddy Andhra university V C, ఆయన విగ్రహం ఈడు ఉంటుంది ఏడా ట్యాంక్ బండ్
ఇది నిజం.
ట్యాంక్ బండ్ మీద.
మీద.
అవును sir.
Osmania university first vice chancellor విగ్రహమే లేదు. రాష్ట్రం కోసం రెండు రాష్ట్రాలు కలవడం కోసం త్యాగం చేసిన బూర్గుల అసలు ఎవరికి తెలియదు. పొట్టి శ్రీరాములు గారు గొప్ప వ్యక్తే, కానీ పొట్టి శ్రీరాములు గారికి తెలంగాణకు సంబంధం లేదు. ఎక్కడికక్కడ పొట్టి శ్రీరాములు గారి విగ్రహాలు ఉంటాయి. ఏ ఎక్కడున్నది అంటే తెలంగాణ అస్తిత్వాన్ని వాళ్ళు పద్ధతికి దెబ్బ కొట్టారు, కల్చర్ మీద అటాక్ చేసినారు. సో ఇదంతా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా జరుగుతుంది. ఇప్పుడు మన చరిత్రను కొత్తగా చదువుతున్నాం. తెలంగాణ మీరు ఆంధ్రాని మనం ఏం కించపరచట్లేదు, మనకు అది సంబంధం లేదు.
అవును సార్.
కానీ అస్మక రాజ్యం అనే original history, South Indian history, Deccan history Asmaka డైనాసిటీతో స్టార్ట్ అయింది.
బోధనలో
అది నిజామాబాద్ ఉంటుంది తెలంగాణలో.
Telangana
ఎవ్వరు మనకేం నేర్పించలే, మొత్తం ప్రపంచానికి తెలంగాణ చాలా చేసింది, చాలా ఇచ్చింది.
బోధన దగ్గర.
అట్లని మనం ఎవరిని కించపరచట్లేదు, మనల్ని మనం ఎవరు తక్కువ చేస్తే ఊరుకోవాల్సిన అవసరం కూడా లేదు. Telangana Movement రావడంలో మన పరి జరిగిన సాంస్కృతికపరమైన దాడి కూడా ప్రజల్ని ఏకం చేయడానికి ఒక కారణమైందని చెప్పుకోవచ్చు.